ఆగస్టు 8వ తేదీన రాఖీ పౌర్ణమి రాబోతోంది. ఈ రోజున కుజుడు, వరుణుడు ఒకదానికొకటి 120 డిగ్రీలలో నవపంచమ రాజయోగాన్ని తీసుకురాబోతున్నారు. దీనివల్ల అయితే కొన్ని రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వాటిలో వృషభ రాశి వాళ్ళకైతే రాఖీ పౌర్ణమి నాడు ఏర్పడే యోగం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఏ పని చేసినా వీళ్ళకి కలిసి వస్తుంది. అనుకున్న పనులను పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. ఇది వీరికి శుభ సమయం కావడంతో పెట్టుబడులకు సంబంధించిన పనులు చేయాలనుకుంటే కూడా ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక MidhunaRasi వాళ్ళకు కూడా రాఖీ పౌర్ణమి రోజైతే అద్భుతమైన యోగాల కారణంగా వీళ్ళ జాతకమే మారిపోతుంది. సో ఈ సమయంలో శుభవార్తలు వింటారు. అన్ని సానుకూల మార్పులే వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. MidhunaRasi వాళ్ళకు అప్పులు తీరుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వీళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక MeenaRasi వాళ్ళకు కూడా రాఖీ పౌర్ణమి నాడు ఈ అద్భుతమైన యోగం కారణంగా కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది.